దీని ముందు అంటే ప్రతి ప్రజలకి ముందు కనువిప్పు కలగడం కోసం అనేది చంద్రబాబు నాయుడు గారు ఒక మహోన్నతమైన కార్యక్రమం పెట్టారు. అంటే మహోన్నతమైన కార్యక్రమం అంటే చేసిన వాళ్ళకి ఏదో ఒక ఉన్నది. ఆయన ఏంటంటే ప్రతి వాళ్ళు ఎగతాళి చేసి ఆయన ఇక్కడ ఉండరు వెళ్ళిపోవడం అనేది ప్రతిపక్ష నాయకులు చాలామంది చాలా రకాల విమర్శలు చేసి ఆయన ఇక్కడ ఉంటాడు కాసేపు అక్కడ ఉంటాడని చెప్పిన విమర్శలు చాలా చేశారు. ఆ విమర్శలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెడతాం కోసం అనేది ప్రత్యేకించి అమరావతి ప్రజల కోసం అనేది ప్రత్యేకించి ఇక్కడ ఇల్లు నిర్మాణం అనేది జరుగుతుంది. అదికాక పాదయాత్ర ఇక్కడ రైతులందరూ కూడా తిరుపతి పాదయాత్రను ఆ పాత్ర చేసినప్పుడు కూడా ఆ రోజునే చెప్పారు, ఎప్పటికైనా నేను ఇక్కడే ఉంటానని ఆ రోజుల్లోనే చెప్పారు. ఆ అన్నమాట ప్రకారం ఇక్కడ రావడానికి ముఖ్య కారణం. తర్వాత రెండోది రైతులందరూ కూడా కోరిక ప్రకారం వాళ్ళందరూ కూడా ఈ వెలగపూడి ఏరియాలో ఉన్న రైతులందరూ కూడా మా స్థలం ఇస్తామని మీరు ఇప్పుడు ఎప్పుడు ఇల్లు కట్టుకున్నా అని చెప్పని స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వచ్చి మీకు ఏ ఏరియాలు కాకుండా ఆ ఏరియాలు కావాలని ఇవ్వడం అనేది రైతులందరూ కూడా చాలా గొప్ప విశేషం. రైతులకు కూడా చాలా ధన్యవాదాలు చెప్పాలి మనం. ఎందుకంటే వాళ్ళకి భరోసా కల్పించడం, రైతులందరికీ ఇక్కడున్న ప్రజలందరికీ అమరావతి ఉన్న ప్రజలందరికీ భరోసా కల్పించడం కోసం నేనున్నాను, ఏదైనా కార్యక్రమం వస్తే నేను ముందుంటాను అని చెప్పడం కోసం అనేది మెయిన్ ఇది. ఎందుకంటే ఇంత ముందు చాలా బాధలు పడ్డారు, లాఠీ దెబ్బలు తిన్నారు, పోలీసులు అడ్డం పెట్టారు, ముడకంచెలా పడేశారు, అన్ని రకాలు చేశారు. ఇవాళ ఆ భయం పోగొడటానికి మెయిన్ ఏంటంటే ఆయన దక్షత గల ఉంది కాబట్టి ఇక్కడ ఉండి నేనున్నాను, మీకు ఏదైనా కార్యక్రమం జరిగితే నేనున్నాను అని భరోసా కల్పించడం కోసం ప్రజలందరూ కూడా రావడానికి వెళ్ళడానికి కూడా అందుబాటులో ఉంది. చుట్టుపక్కల ఊళ్ళని ఇప్పుడు కాకినాడ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఏ ఏరియా వాళ్ళైనా సరే డైరెక్ట్గా సచివాలయం వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఇక్కడ ఉండి. ఇదివరకు పూర్వకాలం ఏంటంటే మన రామారావు గారు ఉన్న టైంలో మద్రాసు వెళ్తే అందరూ కూడా ఒక తిరణాలాగా వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు.
అవునండి.
అలాగే ఇప్పుడు ఈయన ఉన్న పదవులు ఉన్నా లేకపోయినా అన్నది సమస్య లేకుండా 360 రోజులు కూడా వచ్చే భక్తులందరికీ కూడా ఆయన భక్తుల కింద లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఆయన చేసిన మేలు మామూలు మేలు కాదు.
హ్మ్.
అంటే ఒక దేవుడి కింద చాలామందికి ఇక్కడ అమరావతి చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక దేవుడే ఆయన.
అవునండి.
ఎందుకంటే వాళ్ళ తరతరాల పిల్లల తరతరాలు కూడా గుర్తుండే కార్యక్రమం చేశారు. ఇది ఎవరు చేయనటువంటిది.
హ్మ్.
ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా ఎన్నో రకాలుగా చేశారు.
హ్మ్.
కాబట్టి ఈ రకాలన్నిటికీ స్వస్తి చెప్పడం కోసం ఇక్కడ ఇల్లు నిర్మాణం చేశారు. ఈ ఇంటి నిర్మాణంలో కూడా కమ్యూనిటీ హాల్ పెట్టారు.
హ్మ్.
వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా, అలాగే పోలీస్ సెక్యూరిటీ కానీ పోలీసు వాళ్ళకి కానివ్వండి, అనేక రకాల ఇంత పెద్ద స్థలంలో కడతాం అనేది ఇదే మొదటిసారి.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రులు కట్టిన వాళ్ళల్లో ఇంత పెద్ద స్థలంలో ఇన్ని రకాల కన్వీనియంట్లు పెట్టుకుని కడుతున్నారు.
హ్మ్.
వచ్చిన వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండాలని ఆయన ఉద్దేశం.
హ్మ్. అంటే ఎలాంటి ముహూర్తంలో ఆయన ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు?
ఇవాళ చాలా దివ్యమైన ముహూర్తం అండి, మామూలు ముహూర్తం కాదు.
హ్మ్.
ఇవాళ ముహూర్తంలో చాలా ముహూర్తం, అందులో నవమి ముహూర్తం.
హ్మ్.
ఇవాళ కూడా మంచి, ఇవాళ అయ్యప్ప స్వామి కార్యక్రమం పుట్టినరోజు ఉన్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అవునండి.
మంచి తిథి నక్షత్రాలు కూడా బాగున్నాయి.
హ్మ్.
అందువలన ఇవాళ పెట్టారు. ఇవాళ 8 to 9 మధ్య 9:15 ఇప్పుడు జరుగుతుంది.
అవునండి. హ్మ్.
కానీ మంచి ముహూర్తం ఇది కూడా. దాదాపు ఒక సంవత్సరం సంవత్సరంలో ఇల్లు కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన టైంలోనే ఇక్కడ నుండే పరిపాలన చేస్తారు.
హ్మ్.
అది నూటికి నూరు హరణ పడ ఈ అమరావతి ప్రజలందరికీ కూడా చాలా అందుబాటులో ఉండే మనిషి కాబట్టి తెల్లారులేస్తే వాళ్ళు వచ్చి మాట్లాడటానికి కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.